ఆ రోజు ఫెంలో మా పాదయాత్ర చేసినప్పుడు ఎంటైర్ పార్టీ ఆమె పాదాల దగ్గర చేసుకుంటూ పోయింది పార్టీ చేస్తూ వచ్చిన ఏర్పాట్లలో ఆమె నడుస్తూ వచ్చారు దాన్ని తక్కువ తక్కువేయట్లేదు రెండు ఇందులో త్యాగం ఏముంది ఏ త్యాగం ఏదైనా ఎక్స్పెక్ట్ చేశారా బదులు ఎక్స్పెక్ట్ చేసి చేశారా ఏమన్నా కూడా అదే అడిగాను లేనప్పుడు దాన్ని ఇష్యూ చేయడం ఎందుకు ఇప్పుడు దీంట్లో ఒక పొలిటికల్ క్వశ్చన్ ఇంట్లో పొలిటికల్ క్వశ్చన్ ఏదైనా దీంట్లో అంటే అసలు ఎక్కడి నుంచి వస్తుంది వస్తే డెమోక్రసీలో ముడుతుందా ఇప్పుడు నేను ఇది చేశాను నాకు ఇది కావాలి మీరు ఇంకో రద్దు చేశారు దానికి బదులు ఏదంటే అసలు ఏ పార్టీ అయినా అందరికీ సమానంగా చేయగలరా ఇదేమో కొంచెం సమానంగా పంచుకోవడానికి ప్రైవేట్ ఆస్తే అది కదా ఆ రోజు అయిన దానికి ఇంకో దానికి బదులు అనేది ఉండే అవకాశం ఏంటి లేదంటే స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా ఎవరికో వాళ్ళు కంట్రిబ్యూట్ చేసేది అందులోనూ ఆయన నాయకత్వంలో ఆయన మార్గనిర్దేశంలో జరిగింది ఇందులో ఈక్వల్స్ డిసైడ్ చేసింది కాదు ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసి ఈ పార్ట్ నాది ఆ పార్ట్ నాది ఈ డెసిషన్ మేకి నాదే అన్నది కాదు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు నడిపారు నడిపారు సక్సెస్ఫుల్ చేశారు కాబట్టి ఈరోజు మీరు నన్ను నన్ను నాతో మాట్లాడుతున్నారు